లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ అయ్యి దాదాపు డెబ్బై రోజులకు పైగా జైల్లో ఉండి బయటకు వచ్చిన వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. అయితే మిథున్ రెడ్డికి ఇప్పుడు మరొక షాక్ ఇచ్చిందట సిట్. ఇప్పుడు మిథున్ రెడ్డి ఆస్తుల్ని సోదాలు చేస్తున్నారట, మిథున్ రెడ్డి ఇళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నారట. ఇది తాజాగా అందుతున్న సమాచారం. వాస్తవానికి డెబ్బై రోజులకు పైగా జైల్లో ఉండొచ్చారు మిథున్ రెడ్డి. సో ఇప్పుడు తాజాగా ఒక పిడుగు లాంటి ఒక వార్త ఏంటి అంటే, సడన్ గా ఆయనకి వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉన్న ఆయన, అలాగే సిట్ కూడా సైలెంట్ గా ఉంది. కానీ ఒక్కసారిగా మిథున్ రెడ్డిని నిను వేడని నేడని నేనే అన్నట్టుగా హైదరాబాద్ కొండాపూర్ కార్యాలయం, ఫిలిం నగరు, ప్రశాసన్ నగరు, యూసఫ్ గూడ, గాయత్రి హిల్స్ నివాసాల్లో తనిఖీలు చేపట్టారట. నాలుగు చోట్ల, అంటే ప్రధానంగా నాలుగు టీములు రెండు చోట్ల మిథున్ రెడ్డికి చెందిన హైదరాబాద్ అలాగే బెంగళూరులోని నివాసాలు అలాగే కార్యాలయాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయట. నాలుగు టీములు ఇందులో పాల్గొంటున్నాయి. ఈ క్రమంలో మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులు నివాసాలు, కార్యాలయాల్లో పనిచేసే వారిని కూడా ప్రశ్నిస్తున్నారట. సహజంగా జరిగినట్లు తమకు కావాల్సిన పేపర్లను స్వాధీనం చేసుకున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. నాలుగో నిందితుడిగా ఉన్నారు. ఏపీలో వైఎస్ఆర్సీపీ హయాంలో మద్య విధానంలో మూడు వేల కోట్లకు పైగా అవినీతి అక్రమాలు జరిగాయంటూ కూటమి ప్రభుత్వం వచ్చాక కేసులు నమోదు చేసింది. ఇందులో మిథున్ రెడ్డి డెబ్బై మూడు రోజులు దాదాపు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న నేపథ్యంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. అయితే విడుదలైన వెంటనే వైఎస్ఆర్సీపీ అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లా రీజనల్ కోఆర్డినేటర్గా ఆయన నియమితులయ్యారు. అంతేకాదు ఇప్పుడు ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశాలకు హాజరయ్యే భారత ప్రతినిధుల్లో కూడా మిథున్ రెడ్డి ఒకరు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు సడన్ గా సిట్టు ఈ ఈ తనిఖీలు ప్రారంభించడం ఆయన నివాసాల్లో ఏంటి అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చకు తెరలేపిన అంశం.